పరుపు అయితే కొన్నావా? వీడేంది పరుపు కొన్నాక మళ్ళీ ఇంకొకటి ఎత్తుకొని వస్తుండు? రే రే, పరుపు కొన్నాం కదరా, మళ్ళీ అది ఎందుకు ఎత్తుకొస్తున్నావు?
అరే ఏందన్నా, మర్చిపోయినావా అన్న?
ఆగాగాక మొగడే, మన దగ్గర ఒక మ్యాట్రెస్ మ్యానుఫ్యాక్చర్ చేసుకుంటే దివాన్ సైజులో మనం పెద్ద సైజ్ ఇస్తున్నాం. ఈసారి 4x6 లో ఇస్తున్నాం.
అవునా అన్న?
ఇది మన దగ్గర ఆఫర్ సంక్రాంతి వరకు ఉన్నది. ఎవరు మాత్రం మీరు మ్యాట్రెస్ మ్యానుఫ్యాక్చర్ చేసుకుంటే స్లీప్ ల్యాండ్ మార్క్ మ్యాట్రెస్ కి విజిట్ కండి.
ఈ దివాళీ సంక్రాంతికి అయితే స్లీప్ ల్యాండ్ మార్క్ మ్యాట్రస్ వాళ్ళు అయితే పాత పరుపు ఇస్తే కొత్త పరుపు 35% ఆఫ్ లో అయితే ఇస్తారు. ఇంకా దాంతో పాటు ఒక పరుపు తీసుకుంటే చాలా గిఫ్ట్స్ ఉన్నాయి. అవి ఏంటో లాస్ట్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. ఈ సంవత్సరం మీరు మ్యాట్రస్ తీసుకోవాలని ఆలోచన ఉంటే ఇక్కడికి వచ్చి అయితే తప్పకుండా తీసుకోండి. ఇక్కడ లో బడ్జెట్ లో హై క్వాలిటీతో అయితే మ్యాట్రస్ అయితే వీళ్ళు ఇచ్చేస్తున్నారు. మ్యాట్రస్ తక్కువ చేయడానికి కారణం ఏంటంటే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఇక్కడనే కస్టమర్ ముందే ప్రిపేర్ చేసి ఇచ్చేస్తారు. ఇంకా అంతేకాకుండా మీరు రాని పరిస్థితిలో కూడా తెలంగాణ, ఆంధ్రాలో ఎక్కడున్నా సరే ఒక్క ఫోన్ కాల్ కొడితే వీడియో కాల్ ద్వారా మీకైతే మీ ముందు మ్యాట్రస్ చేసి మీ ఇంటికి పంపిస్తారు ఫ్రీగా. ఆంధ్ర, తెలంగాణలో ఎక్కడికైనా సరే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ వీళ్ళ పరుపు తీసుకుంటే. అసలు ఒక మ్యాట్రస్ కి వీళ్ళు ఏమేమి ఫ్రీగా ఇస్తున్నారో వినండి. కింగ్ సైజ్, క్వీన్ సైజ్ పరుపు తీసుకుంటే హెచ్ఆర్ ఫోమ్ తో చేసిన దివాన్ అయితే ఫ్రీగా ఇస్తున్నారు. దాంతో పాటు two memory pillows, bed protector, bed sheet అయితే ఫ్రీగా ఇస్తున్నారు. ఇంత మంచి ఆఫర్ హైదరాబాద్ లో ఎవరు ఇయ్యరు. స్లీప్ ల్యాండ్ మార్క్ మ్యాట్రస్ కి అయితే వచ్చేసి ఈ దివాళీ సంక్రాంతికి అయితే ఈ 35% ఆఫ్ ని పొందండి. మంచిగా కొత్త పరుపు తీసుకొని. అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ మేడిపల్లి డిమార్ట్ ఆపోజిట్ గల్లీలో స్ట్రేట్ వెళ్తే లెఫ్ట్ సైడ్ లో అయితే ఉంటది. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీద నంబర్ కాల్ చేసి మోర్ డీటెయిల్ తెలుసుకోండి. Bye bye.